హాయ్ అండి అందరికీ, నేను మీ Shankar Siri. Welcome to my channel. ఇక్కడ యాదగిరి గుట్టలో 15 కిలోమీటర్లో మన రమణేశ్వరం టెంపుల్ ఉంటుందండి. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ 3.5 అడుగుల బంగారు శివలింగం కనిపిస్తుంది కదా, అక్కడ అభిషేకించుకుంటే మాత్రం చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ప్రపంచంలో మరెక్కడా లేని బంగారు శివలింగం అండి ఇది. ఇక్కడికి వస్తే మాత్రం కన్నుల పండుగే. 2000 శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. రాగి, ఇత్తడి, అబ్బాబాబాబా మరి ఎన్నో శివలింగాలు. ఇక్కడ 200 మంది దేవతలు కూడా ఉన్నారు. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ 2000 శివలింగాలు కూడా రోజు నిత్యం ధూప దీప నైవేద్యతలు ఆరాధించబడే శివలింగాలండి ఇవి. మనకి 2000 శివలింగాలు. ఇక్కడ 7 అడుగుల దశ మహావిద్య దేవతలు ఉన్నారు, 7 అడుగుల దశ భైరవులు ఉన్నారు. మహాప్రతిష్టబడిన తాతాత్రిక క్షేత్రం ఇది. 9 అడుగుల ఆదిపరశక్తి అండి. చాలా అద్భుతం అసలు. ఇక్కడికి వెళ్ళి మన కోరికలు నెరవేరుతాయి ఖచ్చితంగా. మనం ఏదనుకుంటే ఇది ఖచ్చితంగా అవుతుంది. మేమేదో ఎంట్రన్స్లో వెళ్ళి ఇలా మొక్కేసి వద్దాం అనుకున్నాం, కానీ ఎంట్రన్స్ ఏంది, వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్ది వెళ్ళాలనిపిస్తుంది. అన్ని శివలింగాలు, అంతమంది దేవతలు, బాబాబా. ఇక్కడ దీని మెయింటెనెన్స్, ఇక్కడ దీన్ని మొత్తం చేసేది సిద్ధ గురు శ్రీ రామానంద మహర్షి గారు. ఇక్కడ శివశక్తి షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠం అండి మన రమణేశ్వరం టెంపుల్. ఇక్కడ 232 శివలింగాలు జలములను కొలువై ఉంటాయి. విశిష్ట మహాక్షేత్రం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా దేవతలు ఎంత ఎంత అందంగా రెడీ అయ్యి ఎంత అందంగా మనకి ఇక్కడ ఉన్నాయో. ఇక్కడ ఈ దేవతను చూస్తుంటే మాత్రం చాలా భయం వేసింది మాకు లైవ్లో. ఎందుకంటే అక్కడ తలకాయ తీసి ఇక్కడ పక్కన పెట్టేసుకుంది కదా, అది అసలు చాలా షాక్ అసలు. మేము లైవ్లో అయితే మనకి షివరింగ్ అనిపిస్తుంది. చూసారు కదా ఎంత మంచి మంచి, ఎంత అందంగా ఎంత అలంకరణ చేశారో, ఎంత బాగున్నాయో దేవతలు కూడా. 200 మంది దేవతలండి. ఈమె ఆదిపరాశక్తి. ఇక్కడ ప్రతి ఒక్క దేవత, ప్రతి ఒక్క దేవుడు ఇక్కడే ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడ చూడం కూడా మనం ఇక్కడ చూసినట్టు. రమణేశ్వరం టెంపుల్ అనేదే మనకి అనుగ్రహ మహాపీఠం అండి అసలు రమణేశ్వరం టెంపుల్. దీన్ని 2014లో స్టార్ట్ చేశారు ఈ టెంపుల్ని. చూస్తున్నారు కదా, మనకు నిజంగా కన్నుల పండుగే. ఖచ్చితంగా ఇక్కడ మనం యాదగిరి గుట్ట వస్తే మాత్రం ఈ టెంపుల్ని అస్సలు మిస్ కావద్దు. అదృష్టం ఉంటే మనం ఈ టెంపుల్కి వెళ్తాం అసలు, అంత బాగుంటుంది. చూసారు కదా 2000 శివలింగాలు మనకు చూడడానికి కూడా కళ్ళు సరిపోవట్లేదు అసలు. శివలింగం అబ్బబ్బబ్బబ్బా. ఇక్కడ శంకరుడు చూడండి ఎంత బాగున్నాడో.
ఎంత బాగా అసలు అలంకరణ ఉందో చూడండి. ఇక్కడ రోజు అర్చన ఇవన్నీ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇక్కడ షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠం ఇది. 232 శివలింగాలండి. చతుర్వేద ఋషులు శుభనామాలపై 400 శివలింగాలు ఇవి.
ఇక్కడ పెద్ద శివలింగం ఉంది. ఇక్కడ శివుని హత్తుకొని మన కోరికలు 3 సార్లు అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే నెరవేరిన తర్వాత కూడా మనం కానుక కూడా ఇస్తామని కూడా మొక్కుకోవాలి. ఖచ్చితంగా మన కోరికలు అనేది నెరవేరుతాయి. Thanks for watching. Please subscribe.